రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని, కానీ ప్రజలను మోసం చేస్తూ కేంద్ర ప్రభుత్వంపై అపవాదు మోపుతున్నారని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను చైతన్యం చేసేందుకు సభలు నిర్వహిస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టబోతున్న జనగణనను స్వాగతిస్తూ నల్గొండ పట్టణంలో బీసీ సంఘాల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు బీజేపీ ఎంపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు కె లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంతకుముందు ఆయన పానగల్లులోని ప్రభుత్వ పాఠశాలలో మొక్కలు నాటారు.
కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 42% స్థానిక సంస్థల రిజర్వేషన్లు అమలు ప్రక్రియపై మరి దాదాపు 3.5 గంటల పైగా ఈ సదస్సు, ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. చాలా విషయాలు ఇవాళ తెర మీదకి రావడం, ఇవాళ నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయం. 94 సంవత్సరాల తర్వాత ఈ దేశంలో మళ్ళీ జనగణనలో కులాన్ని చేర్చి ఇవాళ గణాంక వివరాలు సేకరించడం, ఆ ఘనత మోదీ గారికి దక్కడము, మొత్తం దేశమంతా కూడా నరేంద్ర మోడీ గారికి, ముఖ్యంగా పేద వర్గాలు, బడుగు వర్గాలు, బలహీన వర్గాలు వారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమంలో నేను దేశవ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నాను.